Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కోమల నుండి బయటకు వచ్చిన లక్ష్మి గతం మర్చిపోతుంది. అలాగే తను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా బయటపడుతుంది. మరొక 6 నెలల తర్వాత అరవింద, మిత్ర, మనీష ముగ్గురు కూడా ఎస్టేట్కి వస్తారు. అక్కడ లక్ష్మిని సేవ్ చేసిన అతను టీ తీసుకువచ్చి అరవింద వాళ్ళకి ఇస్తారు. ఇక ఆ టీ తాగిన అరవింద వాళ్ళు అది లక్ష్మి చేసిన టీ అని గుర్తుపడతారు. ఈ టీ చేసింది ఎవరు అని చెప్పి అరవింద అడుగుతుంది. మా చెల్లెలు చేసిందని చెప్పి అతను చెప్పడంతో, నేను ఒకసారి మీ చెల్లెల్ని కలవాలని చెప్పి అరవింద అనడంతో, రండి మేడం అంటూ అతను లక్ష్మి దగ్గరికి అరవిందాని తీసుకుని వెళ్తాడు. మరి నిండు గర్భిణైన లక్ష్మిని అరవింద కలుస్తుందా? కలిసిన తర్వాత మిత్రకు నిజం చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ తెలుసుకుందాం.